అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి ఇచ్చే శ్రీమతము మనల్ని సదా సుఖవంతంగా తయారు చేస్తుంది. కనుక దేహదారుల మతమును వదిలి ఒక్క తండ్రి శ్రీమతమునే అనుసరించాలి. అన్నా ఓం శాంతి. అన్నా, ఎలా నడుస్తుంది నీ పురుషార్థము? బాగా నడుస్తుందా? బాబా హెచ్చరిక ఇస్తున్నారు. మరి బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ పిల్లల బుద్ధి ఇప్పటి వరకు భ్రమించుట లేక వెతుకుట సమాప్తమవ్వలేదు? ఎవరికైతే అత్యంత ఉన్నతమైన తండ్రి మతములో లేక ఈశ్వరీయ మతములో నమ్మకం లేదో వారి బుద్ధి భ్రమించడము ఇంతవరకు సమాప్తమవ్వలేదు. తండ్రిలో పూర్తి నిశ్చయము లేనందున రెండు వైపులా కాళ్ళు పెడతారు. భక్తి మార్గపు గంగా స్నానాలు మొదలైనవి కూడా చేస్తారు. తండ్రి శ్రీమతము కూడా అనుసరిస్తారు. అటువంటి పిల్లల స్థితి ఎలా ఉంటుంది? శ్రీమతమును పూర్తిగా అనుసరించడం లేదు, అందువలన ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. ఈ పాప ప్రపంచం నుండి దూరంగా తీసుకువెళ్ళు అని పాట పాడతారు. అరే చింటూ, బాబా చెప్తున్నారు, ఈ గంగ పతిత పావని కానే కాదు. అయినా మీరు మనుషుల మతమును అనుసరించి స్నానము మొదలైనవి చేస్తారు. అత్యంత ఉన్నతమైన తండ్రినైన నా మతముపై కూడా మీకు నమ్మకం లేదు అని తండ్రి అడుగుతున్నారు. ఒకవైపు ఈశ్వరీయ మతం, రెండో వైపు ఆసురీ మతం. వారి స్థితి ఎలా ఉంటుంది? రెండు వైపులా కాలు ఉంచితే మధ్యకు చీలిపోతారు. తండ్రిలో కూడా పూర్తి నిశ్చయము ఉంచరు. బాబా, మేము మీ వారము, మీ మతమును అనుసరించి మేము శ్రేష్టంగా అవుతాము అని కూడా అంటారు. మనము అత్యంత ఉన్నతమైన తండ్రి మతమును అనుసరించాలి. శాంతిధామానికి సుఖధామానికి అధికారులుగా చేసేది తండ్రి మాత్రమే. తండ్రి చెప్తున్నారు, ఎవరి శరీరంలో నేను ప్రవేశించానో అతడు 12 మంది గురువులను ఆశ్రయించాడు, అనగా బ్రహ్మబాబా. అయితే తమో ప్రధానంగానే అయ్యాడు, ఏమాత్రము లాభం జరగలేదు. ఇప్పుడు తండ్రి లభించినందున ఆ గురువులందరినీ వదిలేశాడు. అత్యంత ఉన్నతమైన తండ్రి లభించారు. శ్రద్ధగా పనిచేయకుండా ఎవరూ మంచి ఫలితాన్ని పొందలేరు అన్న బాబా చెప్తున్నారు. మనము ఎంత దేహి అభిమానులుగా అవుతామో అంత ఆరోగ్యంగా నిరోగిగా అవుతూ వెళ్తాము. యోగ బలము ద్వారానే మనకు 21 జన్మలు నిరోగులుగా అవుతాము. ఎంతగా అవుతామో అంత ఉన్నత పదవి కూడా లభిస్తుంది. శిక్షల నుండి రక్షించుకుంటాము, లేకుంటే శిక్షలు కూడా అనుభవించాల్సి ఉంటుంది. కనుక ఎంత దేహి అభిమానులుగా అవ్వాలి. చాలామంది భాగ్యంలో ఈ జ్ఞానము లేనే లేదు. ఎంతవరకు మన కులంలోకి రారో, అనగా బ్రహ్మముఖ వంశావళిగా అవ్వరో, బ్రాహ్మణులుగా అవ్వరో అంతవరకు దేవతలుగా ఎలా అవుతారు? భలే చాలామంది వస్తారు, బాబా బాబా అని రాస్తూ ఉంటారు.
అంటుంటారు, కానీ కేవలం పేరుకు మాత్రమే. 1-2 జాబులు రాస్తారు, తర్వాత మాయమైపోతారు. వారు కూడా సత్యయుగంలోకి వస్తారు, కానీ ప్రజలలోకి వస్తారు. ప్రజలైతే చాలామంది అవుతారు కదా. పోను పోను చాలా దుఃఖము కలిగినప్పుడు చాలామంది పరిగెత్తుకుని వస్తారు. భగవంతుడు వచ్చారు అనే శబ్దము వ్యాపిస్తుంది. మన సేవా కేంద్రాలు కూడా చాలా తెరవబడతాయి. పిల్లలైన మనలో లోపము అంటే దేహి అభిమానులుగా అవ్వరు. ఇప్పుడు ఇంకా దేహాభిమానము చాలా ఉంది. చివర్లో ఏ మాత్రము దేహాభిమానము ఉన్నా పదవి కూడా తగ్గిపోతుంది. అక్కడకు వచ్చి దాసదాసీలుగా అవుతాము. దాసదాసీలో కూడా నెంబర్ వారుగా అనేక మంది ఉంటారు. అరే చింటూ, తండ్రి అడుగుతున్నారు, ఇక్కడ మీరు మీ తలలు ఎందుకు వంచుతారు? మీరు ఈ బాబా వద్దకు వచ్చినప్పుడు కూడా శివబాబాను స్మృతి చేసి రండి. శివబాబాను స్మృతి చేయకుంటే పాపము చేసినట్లు అవుతుంది. మొదట పవిత్రంగా అవుతాము అని ప్రతిజ్ఞ చేశాము. శివబాబాను స్మృతి చేయాలి, చాలా పథ్యము ఉండాలి. చాలా కష్టంగా ఎవరో కొంతమంది మాత్రమే అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకునేంత బుద్ధి లేదు. తండ్రితో ఎలా నడుచుకోవాలో అలా నడుచుకునేందుకు చాలా కష్టపడాలి. మాలలోని మణిగా అవ్వడం పిన్నమ్మ ఇల్లు కాదు. ముఖ్యమైనది తండ్రిని స్మృతి చేయడం. మనము తండ్రిని స్మృతి చేయలేదు. తండ్రి సేవ మరియు తండ్రి స్మృతి ఎంతగా చేయాలి. బాబా ప్రతిరోజు లెక్కాచారము చూసుకోండి అని చెప్తారు. ఏ పిల్లలకైతే తమ కళ్యాణం చేసుకోవాలి అని గమనం ఉంటుందో వారు అన్ని రకాలుగా పూర్తిగా పథ్యముంటారు. వారి ఆహార పానీయాలు చాలా సాత్వికంగా ఉంటాయి. చెడు కర్మ చేస్తే చెడు ఫలితము, మంచి కర్మ చేస్తే మంచి ఫలితము తప్పక కలుగుతుంది. ఎందుకంటే కర్మలు కర్మ ఫలానివు నాలోనివి. నన్ను కదిలించే గాని నాకు ఫలితాన్ని ఇచ్చేది కానీ వేరే ఏదీ లేదు. కర్మ నేనే, కర్మ ఫలము నేనే. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, నీది నాది అనే చింతలను వదిలి మన సమానంగా తయారు చేసే సేవ చేయాలి. ఒక్క తండ్రి నుండే వినాలి, వారిని స్మృతి చేయాలి, వ్యభిచారిగా అవ్వరాదు. మన కళ్యాణం కొరకు ఆహార పానీయాల విషయంలో చాలా పథ్యం ఉండాలి. ఏ వస్తువులోనూ లోపము ఉంచరాదు. మాయ నాతో తప్పు పనులు చేయించడం లేదు కదా అని గమనము ఉంచాలి. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, నిర్ణయ శక్తి మరియు కంట్రోల్ శక్తి ద్వారా సదా సఫలత మూర్తుభవ. ఏదైనా లౌకిక కార్యంలో కానీ అలౌకిక కార్యంలో కానీ సఫలతను ప్రాప్తి చేసుకునేందుకు విశేషంగా కంట్రోలింగ్ పవర్ మరియు జడ్జిమెంట్ పవర్ల అవసరం ఉంటుంది.
ఎందుకంటే ఎవరైనా ఆత్మ మన సంపర్కంలోకి వచ్చినప్పుడు మొదట వారికి ఏ విషయం అవసరం ఉందో నిర్ణయించాల్సి వస్తోంది. నాడి ద్వారా పరిశీలించి వారి కోరిక అనుసారము వారిని తృప్తిపరచాలి. అంతేకాక స్వయం యొక్క కంట్రోలింగ్ పవర్ ద్వారా ఇతరులపై మన అచల స్థితి యొక్క ప్రభావము వెయ్యాలి. ఈ రెండు శక్తులు సేవా క్షేత్రంలో మనల్ని సఫలతామూర్తులుగా చేస్తాయి. సర్వశక్తివంతుణ్ణి తోడుగా చేసుకుంటే మాయా కాగితపు పులిగా అయిపోతుంది అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.